విటమిన్ బిలో కూడా 8 రకాలు ఉంటాయండి. So just vitamin B deficiency అని ఓవరాల్గా చెప్పడానికి లేదు. విటమిన్ B1 నుండి విటమిన్ B12 వరకు ఇలా ఒక్కొక్క విటమిన్కి ఒక్కొక్క ఫంక్షనాలిటీ ఉంటుంది. అండ్ వాటికి తగ్గట్టుగానే మన బాడీ సిమ్టమ్స్ కూడా వేరీ అవుతాయి. సో ఈ కాంప్లెక్స్ విటమిన్ గురించి మనం ఇప్పుడు చూద్దాం. దీనిలో మొదటిగా vitamin B1. Vitamin B1 role వచ్చి మన ఎనర్జీ మెటాబొలిజంని అండ్ మన నరాల బలాన్ని విటమిన్ B1 సరిగ్గా చూసుకుంటుంది. అండ్ ఈ విటమిన్ B1 తగ్గితే ఆ Deficiency Symptoms ఎలా ఉంటాయంటే అస్సలు ఏమీ పనిచేసే ఓపిక లేకపోయినా, అంటే ఫేటీగ్ ఎక్కువ ఉన్నా, ఆర్ ఒక డెసిషన్ గబాల్న తీసుకోలేక కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నా, ఆర్ మన మజిల్స్ బాగా వీక్ అయిపోయి కొద్దిగా ఏమాత్రం ఒక గోడ తగిలినా మంచం తగిలినా ఆ నొప్పి భరించలేనంత అనిపించినా, ఆర్ మనకి హార్ట్ ఇష్యూస్ అంటే ఒక్కొక్కసారి గుండె చప్పుడు బాగా ఎక్కువ, అంటే ఒక్కొక్కసారి మన హార్ట్ రేట్ బాగా పెరిగిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడైనా, ఆర్ నర్వ్ డ్యామేజ్ ఈజీగా అవుతున్నా, అంటే ఒకవేళ కింద పడిపోయినప్పుడు నరం ఊరికే స్ప్రెయిన్ అయిపోయినా, ఇలాంటి ఇష్యూసే కాకుండా మెమరీ లాస్ అంటే జ్ఞాపక శక్తి క్షీణించిన, వీటన్నిటికీ కూడా కారణం విటమిన్ B1 తగ్గటమే. బెస్ట్ ఫుడ్స్ ఏంటి, వాటి కాంబినేషన్స్ ఏంటి అనేది చూద్దాం. విటమిన్ B1 మనకి హోల్ గ్రెయిన్స్లో దొరుకుతుందండి. అంటే బ్రౌన్ రైస్ కానీ, ఓట్స్ కానీ, అలాగే పప్పు దినుసుల్లో కానీ, అంటే ఇప్పుడు కందిపప్పు, మినప్పప్పు, మన పెసరపప్పు, వీటిల్లో విటమిన్ B1 ఉంటుంది. అంతేకాకుండా సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా విటమిన్ B1 మంచి హై కంటెంట్లో మీకు దొరుకుతుంది. కాంబినేషన్ వచ్చి విటమిన్ B1 foods అన్నిటినీ కూడా మీరు గార్లిక్ కానీ ఆనియన్స్తో కానీ కలిపి తింటే అవి కరెక్ట్గా అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది మన బాడీ. అండ్ ఎలా తినకూడదు అంటే ఇప్పుడు కాఫీ తాగిన వెంటనే కానీ ఆర్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసిన వెంటనే కానీ ఈ విటమిన్ B1 foods తింటే అది బ్యాక్ ఫైర్ అవుతుందండి. విటమిన్ B1 పెరగడం కాదు, ఉన్న B1 కూడా తగ్గిపోతుంది. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. సో బెస్ట్ మీల్ ఏంటంటే పప్పుని సూప్ లాగా చేసుకుని దానిలో కొంచెం ఆనియన్ ముక్కలు వేసుకుని చక్కగా చపాతీతో తిన్నారంటే దానికి perfect vitamin B1 absorption. Next vitamin B2. Vitamin B2 role ఏంటంటే మనం రోజువారీ చేసే పనులకి కావాల్సిన శక్తి, ఓపిక, ఆ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేది విటమిన్ B2. అలాగే మన స్కిన్ మంచి హెల్దీగా ఉండాలన్నా కూడా కావాల్సింది విటమిన్ B2. ఇంతే కాకుండా మన మ్యూకస్ మెంబ్రేన్ ఏదైతే ఉందో, అంటే మన శ్లేష్మ పొర ఏదైతే ఉందో అది కరెక్ట్గా పనిచేసేలాగా చూస్తుంది. ఇప్పుడు విటమిన్ B2 deficiency వస్తే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మన పెదాల చివర్లో దవడ దగ్గర కొద్దిగా పగిలినట్టు అనిపించిన, ఆర్ పెదాలు ఊరికూరికే క్రాక్ అయిపోతూ ఉన్నా, ఆర్ బాగా ఫ్రీక్వెంట్గా గొంతు నొప్పిగా అనిపించిన, ఇలా సోర్ థ్రోట్ అంటారు కదా, అలా గొంతు నొప్పి వచ్చిన, ఆర్ మన నాలిక బండబారిపోయిన, అల్సర్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉన్నా, ఆర్ ఒక్కసారిగా సన్లైట్లోకి వెళ్తే తట్టుకోలేకపోయినా, అండ్ సన్లైటే కాదండి ఇంట్లో కూడా ఒక్కొక్కసారి ట్యూబ్లైట్ వెయ్యగానే ఒక్కసారిగా జివ్వుమని అనిపించినా కూడా ఈ విటమిన్ B2 deficiency ఉందని అర్థం. ఇంతే కాకుండా ఇప్పుడు మనకి అరే ఏం పురుగు తగిలింది నాకు, అరే ఎక్కడ కొట్టుకుంది అని మనకు ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది. ఎందుకు? స్కిన్ ర్యాషెస్ వచ్చేస్తాయి. సో ఈ స్కిన్ ర్యాషెస్ వచ్చినప్పుడు కూడా మనకు అర్థం కాదు ఎందుకు వచ్చింది అని. అయితే అది వేరే బయట ప్రభావం మూలంగా కాదండి, లోపల విటమిన్ B2 తగ్గినప్పుడు కూడా ఇలా సడన్గా మనకు అర్థం కాని స్కిన్ ర్యాషెస్ వస్తూ ఉంటాయి. విటమిన్ B2 వచ్చి మన డైరీ ప్రోడక్ట్స్లో ఉంటుంది, అంటే పెరుగు, పాలు వీటిల్లో ఉంటుంది. అలాగే మష్రూమ్స్, పాలకూర, బాదం పప్పు వీటిల్లో కూడా విటమిన్ B2 ఉంటుంది. అలాగే ఎగ్స్లో కూడా విటమిన్ B2 ఉంటుంది. ఈ విటమిన్ B2 foods కనుక మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్స్తో కంబైన్ చేసి తింటే బెస్ట్ అబ్జార్ప్షన్ ఉంటుందండి. అంటే ఇప్పుడు పెరుగుని కనుక మీరు నట్స్లో, బాదం పప్పులో కనుక వేసుకుని తింటే ఈ విటమిన్ B2 deficiency ఉన్న వాళ్ళకి ఇట్టే తగ్గిపోతుంది. Next vitamin B3. And ఈ విటమిన్ B3 deficiency symptoms ఎలా ఉంటాయంటే, ఇప్పుడు స్కిన్ విషయానికి వస్తే డర్మటైటిస్ కానీ ఎగ్జిమా కానీ ఇలాంటి స్కిన్ ఇష్యూస్ ఉన్నాయంటే ఒకసారి విటమిన్ B3 check చేసుకోవాలి. అంటే ఇప్పుడు సరిగ్గా ఒక జ్ఞాపకాన్ని మనం కరెక్ట్గా గుర్తు చేసుకోలేకపోయినా ఆర్ సరిగ్గా గుర్తు పెట్టుకోలేకపోయినా వీటన్నిటిని కూడా కారణం విటమిన్ B3. ఇంతేకాకుండా మనకి కొద్దిగా ఓపిక తగ్గిపోయి ఫెటీగ్ అనేది వచ్చేస్తుంది, అంటే పని చేయలేము ఒక్కొక్కసారి. అంటే మన నోట్లో అల్సర్స్ లాగా సోర్స్ వచ్చేస్తాయి విటమిన్ B3 తగ్గితే. ఇంతే కాకుండా ఇప్పుడు డిప్రెషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విటమిన్ B3 ఆటోమేటిక్గా లోవర్ ఉంటుంది. సో ఈ డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ వీటన్నిటికీ కూడా వెనకాల విటమిన్ B3 deficiency ఖచ్చితంగా ఉంటుంది. ఇంతే కాకుండా ఒక్కొక్కసారి లూజ్ మోషన్స్ అయిపోయి డయేరియా అనేది వచ్చేస్తుంది. సో అప్పుడు కూడా విటమిన్ B3యే కారణం. విటమిన్ B3 వచ్చి మన వేరుశనగ పప్పుల్లో బాగా ఎక్కువ ఉంటుందండి. అట్ the same time మష్రూమ్స్లోనూ, మన హోల్ గ్రెయిన్స్ అంటే ఇందాక చెప్పినట్టుగా బ్రౌన్ రైస్ కానీ ఓట్స్ కానీ వీటిల్లో ఉంటుంది. అదే నాన్ వెజిటేరియన్స్కి అయితే పౌల్ట్రీ అండ్ ఫిష్లో దొరుకుతుంది. అండ్ ఈ విటమిన్ B3ని మీరు మంచి బలం వచ్చే ఫుడ్స్తో తిన్నారు అంటే ఇప్పుడు పప్పు దినుసులు కానీ ఇలా వీటితో తిన్నారంటే బాగా ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది. అండ్ ఈ విటమిన్ B3 ఫుడ్స్ని మీరు సైడ్కి బ్రోకలీ కానీ లేకపోతే జీడిపప్పు కానీ ఇలాంటి వాటితో మీరు తిన్నారంటే, బాగా స్లోగా బలం రిలీజ్ చేసే ఫుడ్స్తో ఇలా తిన్నారంటే మ్యాక్సిమం అబ్జార్ప్షన్ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఒక చిన్న విషయం అండి, ఇప్పుడు ఈ వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఏవైతే ఉన్నాయో మీ బాడీ వాటిని స్టోర్ చేసుకోదు. అండ్ ఎక్సెస్ అమౌంట్స్ ఏవైతే ఉంటాయో అవి యూరిన్ ద్వారా ఎక్స్క్రీట్ చేసేస్తుంది. సో ఈ వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ని మీరు ఖచ్చితంగా మీ డయట్లో ఎవ్రీడే కన్జ్యూమ్ చేయాలండి. అంటే vitamin B group and vitamin C everyday మీ డయట్లో ఉండాలి. అదే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ మీరు వీక్లీ 3 to 5 times తీసుకున్నా కూడా సరిపోతుంది, ఎవ్రీడే ఉండాల్సిన అవసరం లేదు. Next vitamin B5. మన బాడీలో ఈ ఎంజైమ్స్ అన్నీ కరెక్ట్గా పనిచేయాలంటే మనకు కావాల్సింది విటమిన్ B5 అండి. అంతేకాకుండా హార్మోన్ ప్రొడక్షన్కి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే కొంతమంది ఏమాత్రం తిన్నా కూడా బాగా ఒళ్ళు వచ్చేసి లావ్ అయిపోయి వెయిట్ పెరిగిపోతారు కొద్దిగా ఎక్స్ట్రా తింటేనే.
వాళ్ళందరికీ ఫ్యాట్ మెటాబాలిజం అనేది తక్కువ ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా విటమిన్ B5 అనేది చాలా ఇంపార్టెంట్. సో మన ఫ్యాట్ మెటాబాలిజంని డిక్టేట్ చేసేది విటమిన్ B5. And ఈ విటమిన్ B5 deficiency ఉంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే బాగా ఇరిటేషన్ ఉండడం కానీ, లేకపోతే ఒక్కొక్కసారి చెయ్యి కాలు నంబ్ అయిపోయి వాటి ఇప్పుడు ఫేస్ కూడా ఒక్కొక్కసారి కొంతమందికి నంబ్ అయిపోయి ఆ స్పర్శ తెలియదు. సో అలాంటప్పుడు కానీ, అదేవిధంగా మజిల్ క్రాంప్స్ అనేవి వస్తూ ఉంటాయి నిద్రలో కానీ, లేకపోతే ఒకసారి లేస్తున్నప్పుడు ఆడుతున్నప్పుడు క్రాంప్స్ ఈజీగా వచ్చేసిన, అండ్ వీటన్నిటితో పాటు ఓపిక తగ్గిపోయి ఫేటిగ్ అనేది వస్తే దాని వెనకాల reason vitamin B5. Avocado, eggs, sweet potatoes, broccoli, chicken ఇలా వీటిల్లో విటమిన్ B5 ఎక్కువ ఉంటుందండి. అండ్ వీటి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే హోల్ గ్రెయిన్స్తో, అంటే బ్రౌన్ రైస్ కానీ చపాతీ కానీ వీటితో కలిపి తింటే కనుక మ్యాక్సిమం అబ్జార్ప్షన్ ఉంటుంది. Next vitamin B6. Vitamin B6 మన అమినో యాసిడ్స్ని బ్రేక్ డౌన్ చేసి మన మెటాబాలిజంకి హెల్ప్ చేస్తుందండి. అంటే ఇప్పుడు నరాలకి కమ్యూనికేషన్ అనేది వెళ్ళాలి కదా మన బ్రెయిన్ నుంచి. ఇప్పుడు ఏదన్నా చెయ్యాలంటే గబాలన మన మజిల్ యూస్ చేయాలన్నా, కాస్త ఓపికగా ఏదన్నా పని చేయాలన్నా ఆ కమ్యూనికేషన్ అనేది బ్రెయిన్ నుంచి నరాలకి వెళ్ళాలి కదా. ఆ ఫంక్షన్కి హెల్ప్ చేసేది విటమిన్ B6. అలాగే ఇప్పుడు రెడ్ బ్లడ్ సెల్స్ని ఫామ్ చేయాలన్నా కూడా మనకి విటమిన్ B6 కావాలి. సో ఇప్పుడు రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గినాయి అంటే అయర్న్ ఒక్కటే కాదండి కారణం, దానికి విటమిన్ B6 కూడా హెల్ప్ఫుల్. మీ రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ ఎప్పుడు తక్కువే ఉంటే విటమిన్ B6 test కూడా చేయించి చూడండి. అండ్ విటమిన్ B6 deficiency ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టే ఎనీమియా అంటే రెడ్ బ్లడ్ సెల్ కౌంట్ తక్కువ ఉండడం కానీ, ఆర్ బాగా డాండ్రఫ్ అండ్ స్కిన్ మీద ఫ్లేక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నా, అండ్ ఒక డెసిషన్ కంప్లీట్గా క్లియర్గా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నా, అంటే కన్ఫ్యూజన్ అనేది ఉన్నా, ఆర్ అగైన్ మళ్ళీ డిప్రెషన్ కానీ మూడ్ స్వింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఈ విటమిన్ B6 సరిగ్గా లేకపోతే వచ్చేస్తాయి. ఇంతే కాకుండా కొంతమందికి సీజర్స్ అని వస్తాయి కదండి, అంటే ఫిట్స్ లాగా. సో వాళ్ళకు కూడా ఈ విటమిన్ B6 ఖచ్చితంగా చాలా తక్కువ ఉంటుంది. వీటితో పాటే పెదాలు పగిలిపోయి బాగా క్రాక్డ్, అంటే సమ్మర్లో కూడా పెదాలు పగిలిపోయి క్రాక్డ్ లిప్స్ ఉంటే దానికి కారణం విటమిన్ B6. Vitamin B6 వచ్చి చాలా ఈజీగా దొరుకుతుందండి మనకి. మన అరటి పళ్ళల్లో కానీ, మన ఆలుగడ్డల్లో కానీ, పిస్తాలో, అలాగే గర్బాంజో బీన్స్, చిక్ పీస్, మన పెద్ద శనగలు ఉంటాయి కదా వాటిల్లో విటమిన్ B6 ఉంటుంది. అండ్ నాన్ వెజిటేరియన్స్కి సాల్మన్లో దొరుకుతుంది. అండ్ వీటి తినే పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే మ్యాగ్నీషియం రిచ్ ఫుడ్స్తో తింటే కనుక, అంటే ఇప్పుడు ఆలుగడ్డ కనుక మీరు పాలకూరతో కలిపి తింటే మ్యాక్సిమం అబ్జార్ప్షన్ జరుగుతుందండి. అండ్ ఓవర్ కుకింగ్ చేయకూడదు ఈ విటమిన్ B6 వేవి కూడా. Next vitamin B7.
ఇప్పుడు మనం తినే ఆహారం నుంచి ఆ ఫ్యాట్స్ని, హెల్తీ ఫ్యాట్స్ని అబ్జార్బ్ చేసుకుని మిగతా ఫ్యాట్స్ని సరిగ్గా ప్రాసెస్ చేసే కెపాసిటీ ఉండాలంటే దానికి విటమిన్ B7 అవసరం. ఇప్పుడు మన గ్లూకోజ్ మెటాబాలిజం కూడా హెల్ప్ చేస్తుందండి ఈ విటమిన్. విటమిన్ B7 తగ్గకుండా చూసుకోవాలి. ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ, HbA1c కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఆర్ మీ ఫ్యామిలీలో షుగర్ హిస్టరీ ఉంటే ఈ విటమిన్ B7ని మీరు కరెక్ట్గా మేనేజ్ చేయడం కంపల్సరీ. సో అలా గ్లూకోజ్ మెటాబాలిజంతో పాటు హెయిర్ అండ్ స్కిన్ హెల్త్కి కూడా ఈ విటమిన్ B7 ముఖ్యం. ఈ విటమిన్ B7 బేసిక్గా బయోటిన్ అండి. సో హెయిర్ అండ్ స్కిన్ హెల్త్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో హెయిర్ పల్చబడిపోయి ఊరికే హెయిర్ ఫాల్ అవుతుంది అంటే ఈ విటమిన్ B7 missing అని అర్థం. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లుగానే దీనికి Deficiency Symptoms ఎలా ఉంటాయంటే బాగా జుట్టు ఊడిపోవడం కానీ, ఆర్ నెయిల్స్ బాగా బ్రిటిల్ అయిపోవడం, అంటే గోళ్ళు ఎగుడు దిగుడుగా ఉండి సరిగ్గా మంచి హెల్దీగా లేకపోవడం, ఆర్ స్కిన్ మీద ఊరికూరికే ర్యాషెస్ వచ్చేయడం, నీరసం, ఓపిక, అలాగే న్యూరలాజికల్ ఇష్యూస్ రావడం, వీటన్నిటికీ వెనకాల కారణం vitamin B7. Vitamin B7 బాదం పప్పు, చిలకడదుంప, కాలీఫ్లవర్లో ఉంటుంది. అండ్ నాన్ వెజిటేరియన్స్కి సాల్మన్ అండ్ ఎగ్స్లో దొరుకుతుందండి. అండ్ దీని perfect combination protein and healthy ఫ్యాట్స్తో తీసుకోవాలి. అంటే ఇప్పుడు కాలీఫ్లవర్ కూర చేసుకున్నప్పుడు దానిలో శనగపప్పు వేసుకుని ఆ ప్రోటీన్తో తిన్న, ఆర్ నెయ్యిలో వేయించుకుని స్వీట్ పొటాటోస్ని కానీ బాదం పప్పు కానీ నెయ్యిలో వేయించుకుని తిన్న మ్యాక్సిమం అబ్జార్ప్షన్ జరుగుతుంది. సో ఈ విటమిన్ B7 గుర్తుంది కదండి, బయోటిన్ మన హెయిర్కి స్కిన్కి చాలా important. So hair and skin issue ఉన్న వాళ్ళు బాదం పప్పుల్ని ఒక 4 బాదం పప్పుల్ని నెయ్యిలో వేయించుకుని లైట్గా తిన్నారంటే రోజు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ విటమిన్ B9, అంటే ఇది ఫాలిక్ యాసిడ్, మన ఫోలేట్ విటమిన్ అండి ఇది. సో దీని రోల్ వచ్చేసి మన డిఎన్ఏని ప్రాపర్గా రిపేర్ చేస్తూ సింథసైజ్ చేయడం అనేది మన విటమిన్ B9 చూసుకుంటుంది. అలాగే విటమిన్ B6 లాగానే B9 కూడా రెడ్ బ్లడ్ సెల్ ఫార్మేషన్కి ఇంపార్టెంట్. అండ్ ఈ ఫాలిక్ యాసిడ్ అనగానే మీకు గుర్తొచ్చేది ప్రెగ్నెంట్ విమెన్ కదా. సో మన ఫీటల్ డెవలప్మెంట్కి, అంటే గర్భంలో బిడ్డ సరిగ్గా ఫామ్ అవ్వడానికి చాలా ముఖ్యమైన విటమిన్ విటమిన్ B9. అందుకే ఇప్పుడు అడ్వైజ్డ్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్న వాళ్ళు కనీసం ఒక 2-3 నెలలు ఫాలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ కానీ ఫాలిక్ యాసిడ్ రిచ్ ఫుడ్ కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్నాకే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి. సో that ఆ బిడ్డ ఫిజికల్ ఫార్మేషన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా అవుతుంది. అండ్ ఈ విటమిన్ B9 deficiency ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మెగాలోబ్లాస్టిక్ అనీమియా అంటారండి. అంటే రెడ్ బ్లడ్ సెల్స్ బాగా ఉబ్బిపోయి అబ్నార్మల్ సైజులోకి వెళ్ళిపోతాయి. ఈ డిఎన్ఏ సింథసిస్ సరిగ్గా లేకపోతే అలాంటి ఎనీమియా వస్తుంది. ఇంతేకాకుండా ఫేటీగ్ కానీ, అంటే ఓపిక లేకపోవడం కానీ, ఆర్ ప్రెగ్నెన్సీలో న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ వచ్చేసిన, ఆర్ బాగా నోటి నిండా పొక్కుల్లాగా అంటే మౌత్ సోర్స్ వచ్చిన, డిప్రెషన్కి గురయ్యి బాగా సఫర్ అవుతూ ఉన్న వీటన్నిటికీ వెనకాల విటమిన్ B9 కూడా తక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ అరౌండ్ సిమ్టమ్స్ నేను ఏవైతే చెప్తున్నానో అవి ఖచ్చితంగా సెపరేట్గా నోట్ చేసుకోండి. ఎందుకంటే ఈ సిమ్టమ్స్ కనుక మీకు ఉన్నాయి అంటే ఫ్యూచర్లో ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తూ ఉంటే ముందు ఈ టెస్ట్ అన్నీ చేయించుకుని ఈ డెఫిషియన్సీస్ ఏం లేవని నిర్ధారించుకుని ఒకవేళ ఉంటే వాటిని ఫిక్స్ చేసుకుని అప్పుడే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయడం బెస్ట్ ఆప్షన్. విటమిన్ B9 వచ్చి మన లీఫీ గ్రీన్స్లో ఉంటుందండి. అంటే మన పాలకూర, మెంతికూర వీటిల్లో ఆకుకూరల్లో ఉంటుంది. అట్ the same time మన పప్పు దినుసుల్లో కూడా ఉంటుంది, కందిపప్పు, మినప్పప్పు వీటిల్లో. అలాగే సిట్రస్ ఫ్రూట్స్లో ఉంటుంది విటమిన్ B9 and fortified గ్రెయిన్స్లో. So ఇప్పుడు ఈ కాంబినేషన్ వచ్చేసి ఇప్పుడు విటమిన్ B9 foods అన్నీ కూడా మీరు అది ఫోలేట్ కాబట్టి అంటే ఫోలిక్ యాసిడ్ కాబట్టి విటమిన్ C ఫుడ్స్తో కనుక కంబైన్ చేసి తింటే మ్యాక్సిమం అబ్సార్ప్షన్ ఉంటుందండి. అంటే ఇప్పుడు పాలకూర వేయించుకుని దాని మీద కొద్దిగా నిమ్మరసం పిండుకుని తిన్నా, ఆర్ ఏ ఆకుకూర పప్పు చేసుకున్నా, ఆకుకూర కూర చేసుకున్నా దాని మీద కొద్దిగా చింతపండు రసం కానీ లేకపోతే నిమ్మరసం కానీ పిండి తీసుకుంటే బెస్ట్ అబ్జార్ప్షన్ జరుగుతుంది. విటమిన్ సి లాగానే విటమిన్ B9 foods కూడా ఎక్కువ ఓవర్ కుక్ చేయకూడదండి. సో that maximum మీరు అబ్జార్బ్ చేసుకోగలుగుతారు. Next vitamin B12. Vitamin B12 కూడా మన రెడ్ బ్లడ్ సెల్ ప్రొడక్షన్కి చాలా ఇంపార్టెంట్. అలాగే DNA synthesis కానీ మన నర్వ్ ఫంక్షన్కి కానీ ఇంపార్టెంట్. ఇప్పుడు విటమిన్ B12 deficiency ఎలా ఉంటుందంటే పెర్నీషియస్ అనీమియా అంటే ఇప్పుడు ఆటో ఇమ్యూన్ కండిషన్ అండి, ఇది వచ్చేస్తుంది ఒకవేళ B12 తగ్గితే. అండ్ అలాగే ఫేటీగ్తో పాటు నంబ్నెస్, టింగ్లింగ్ అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి నంబైపోయి స్పర్శ తెలియక కాళ్ళు చేతులు అవి బాగా సూదులతో గుచ్చుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి ఇష్యూ ఉన్నా, లేకపోతే మెమరీ లాస్, జ్ఞాపక శక్తి తగ్గిన, మూడ్ చేంజెస్ బాగా ఎక్కువ, ఒక్కసారిగా కోపం, ఒక్కసారిగా బాగా ఆనందం, ఇలాంటి మూడ్ చేంజెస్ చాలా ఎక్స్ట్రీమ్ ఎండ్స్లో జరుగుతూ ఉన్నా దానికి కారణం విటమిన్ B12 deficiency. So అదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. వీటిలో మీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటి, వీటిలో మీకు కొత్త విషయాలు ఏమేమి తెలిసాయి అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఆల్ రైట్, నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తాను.